అమ్మవారి ప్రసాదంగా పులిహోర చేశాను. నేను ఎలా చేశానో చూసేయండి అమ్మ. ఈరోజు అమ్మవారి ప్రసాదాల్లో నిమ్మకాయతో పులిహోర ఈరోజు మనం చేసుకునేది. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. 1.75 నీళ్లు పోసి కుక్కర్ పెడతానమ్మా. 2 విజిల్స్ రానిస్తా. రైస్ చూడండి ఇలా వచ్చింది. ఈ అన్నాన్ని గిన్నెలో వేసేసుకోండి. తగినంత పసుపు, అలాగే అన్నానికి సరిపడా ఉప్పు, అన్నం బిరుసెక్కటానికి నూనె కలిపేసి పోసేయండి. అన్నం ఇది ఒక టిప్ అమ్మ, మంచిగా బిరుసుగా అయిపోద్ది అన్నం, ఎంత మెత్తగా ఉన్నా కూడా. కలిపేసి కొంచెం ఫ్యాన్ వేసి ఆరబెడదాం. ఈ అన్నాన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం, పక్కన పెట్టుకుందాం. నిమ్మరసాన్ని తీసుకున్నానమ్మా. నిమ్మరసం కూడా కండ్రెక్కకుండా ఉండాలంటే కింద కల్లుప్పు వేయాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. పండక్కి ఎక్కువ ఎక్కువ చేసుకుంటారు కదా, దీంట్లో ఉప్పేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయల కూరలన్నింటిలోకి కోసేసుకోండి. సాల్ట్ కొంచెం చిమ్మితే కండ్రెక్కదు. కోసిన తర్వాత కొంచెం సాల్ట్ చిమ్మాను. నిమ్మరసాన్ని చూసి వేసుకోండి, ఎంత పడుతుంది ఏంటి అన్నది. ఇదిగోండి కింద ఉప్పు ఇట్లా ఉండిపోయింది. ఒకసారి తిప్పేసుకుందాము. తగినంత నూనె వేసుకోండి. అన్నంలో కూడా వేసాము, గుర్తుపెట్టుకోండి అమ్మ. నూనె కాగిన తర్వాత వేరుశనగపప్పు వేసి కొంచెం వేయించండి. కొంచెం శనగపప్పు, పొట్టు మినపప్పు వేసుకోండి. పూర్వకాలంలో వేసేవాళ్ళు, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కొంచెం పొట్టు మినపప్పు, అలాగే కొన్ని ఆవాలు వేసి వేయించుదాం. చూడండి వేగుతున్నాయి. ఎండుమిరపకాయలు, జీడిపప్పు, అల్లం కూడా వేసేయండి. అల్లం వేగితే బాగుంటది. ఇలా సన్నగా కూర తిప్పుదాం ఒకసారి. అలాగే అన్నాన్ని చూసి పచ్చిమిరపకాయలు వేసుకోండి. కరివేపాకు అయితే ముక్కలు చేసే వేస్తున్నాను, కమ్మగా ఉండటానికి, మాడకుండా ఉండాలి. సిమ్ మీద పెట్టండి. ఈ ఇంగ వేస్తేనే ఏదో టేస్ట్ వస్తుందమ్మా. కొంచెం ఇంగ వేసుకుందాం, కమ్మటి వాసన వస్తుంది కొంచెం వేసుకుంటే. ఈ తిరగమాతని అన్నంలో కలిపేసుకుందాం. తిప్పేయండి. పులుపు అలాగే ఉప్పు చూసుకొని నైవేద్యం నివేదించుకోవచ్చు. నచ్చిందా అమ్మ? ఈ పూజలో ఒకసారి చేసి చూడండి. Thank you.